సభ నమస్కారం ఇక్కడికి చేసిన టీడీపీ నాయకులు కార్యకర్తలు బిజెపి నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జనసైని అందరికీ నాయకులకి నమస్కారం ఈరోజు కో ఎమ్మెల్యేగా మీ ముందు రోజు నేను మాట్లాడగలుగుతున్నాను అంటే ఇక్కడికి చేసిన ఇంకా గ్రామాల్లో ఉన్న ఇంట్లోకి రాలేకపోయినా నాయకులు కార్యకర్తలు ప్రజల ఆఫీసులతో నలభై ఐదు రోజుల్లో నాకు ప్రకటించిన తర్వాత పదిహేను కలిసి ఒకే దాకా పట్టింది మనకి తర్వాత మనకి మిగిలిన ఇరవై ఐదు రోజులు మన ముందు ఉన్న లక్ష్యం తిరగాల్సిన పంచాయతీలు ఎనభై ఐదు పంచాయతీలు ఇరవై ఐదు రోజులు ఎనభై ఐదు పంచాయతీ నా వెనుక ఉన్న నాయకులు సోదరులు కార్యకర్తలు ఎంతో మంది కష్టంతో ఆ ఇరవై రోజులు నేను పూర్తి చేసుకోగలిగాను దానికి ప్రతిఫలమే ప్రజలించిన ఈ ఎమ్మెల్యే ప్రజలు ఈ ఎమ్మెల్యే నేను అయ్యాను అని చెప్పి నేను ఎక్కడ అనుకోలేదు ఎందుకంటే నా కార్యకర్తలు నా అభ్యర్థిగా నేర్చుకున్న ప్రతి జన బీజేపీ నాయకులు నాకు కలిసి ఏ కాన్స్టిట్యులో కూడా పోరు నియోజకవర్గంలో కలిసి పనిచేసినట్టు బీజేపీ సోదరులు కానీ జన కానీ ఏ విధంగా తెలుగుదేశం నాయకులు నాతో కలిసి నడిచారో అదే విధంగా వాళ్ళు కూడా నాతో కలిసి అన్ని వేళ రాష్ట్ర అధ్యక్షుల దగ్గర నుంచి ఇక్కడ జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి పోజకవర్గ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి అందరూ నాకు ఎంతో సహకరించారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈ ఎన్నికలు మనకి కష్టం సభ ఎన్నికలు మనం ఎందుకంటే మనం ఎన్నికలు జరిగేటప్పుడు అధికార పార్టీ ఉంది వైఎస్ఆర్సీపీ అక్కడ మన నాయకులు ఈ ఐదు సంవత్సరాలు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు విధంగా వాళ్ళు ఎలక్షన్స్ చేసేటప్పుడు కూడా నా కోసం చాలా కష్టాలు పడ్డారు అవన్నీ ఈరోజు ఈ మైనారిటీ చూసి వాళ్ళు ఆ కష్టాలన్ని మర్చిపోయి ఎంతో సంతోషంగా ఉన్నారు కానీ నాకైతే మీరు పడ్డ కష్టం ప్రతి నిమిషం గుర్తుంది నేను ఇచ్చిన మాటలు ఎమ్మెల్యే అయిపోతానే అయిపోలేదు దీనికి నేను ఇన్ని మాటలు ఇచ్చానని చెప్పి ప్రతిరోజు నాకు వినిపిస్తూనే ఉంటాయి ఒకవేళ ఒక్క నిమిషం నాకు అని చెప్పి నిత్యం ఆయన గుర్తు చేస్తూనే ఉంటారు కాబట్టి ఇవన్నీ నేను గుర్తుపెట్టుకొని మీ ఇచ్చిన మాటలు ఎక్కడ గొప్ప చేయాలని చెప్పి మీరు ఏ నమ్మకంతో నన్ను నేర్పించాలో అదే నమ్మకంతో వద్ద అభివృద్ధి మీ అందరితో కలిసి తీసుకొస్తానని చెప్పి మీ అందరినీ భరోసా ఇప్పటి వరకు కోవు వినియోజకర్గం ఏర్పడినప్పటి నుంచి ఇంతకే వారి మెజారిటీకి ఎవరికి ఇవ్వలేదు చెప్పి అందరు చెప్తున్నారు అది నిజమే కూడా కాబట్టి ఇదంతా మీరు కంటే కష్టమని చెప్పి మీ మెజారిటీకి ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు పనిచేసే వచ్చింది మీరందరూ ప్రతి ఒక్కరు పనిచేసారు కాబట్టి నేను యాభై నాలుగు వేల పనిచేసి ఎప్పుడు ఎంత మనం వెళ్ళి ఎన్ని ఇబ్బందులు పడ్డామో అవతల వాద నుంచి ఎన్ని మాటలు ఎదుర్కొన్నామో మీరందరికీ తెలుసు దానికి మీరందరూ నాకు ఒక పక్క కొంత ధైర్యంతో మేము ముందు నడవని మీరు చెప్తే ఒక పక్క మన ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు అదే ధైర్యంతో మనకి ఇరవై ఐదు రోజులు పూర్తి చేస్తున్నాం కాబట్టి ఈ రోజు ఈ ప్రచారాన్ని తీసుకురావాలి మనం గెలిచాం అన్నే మనకి బాధితులు పెరిగాయి పెట్టుకోవాలి అని చెప్పి రెడ్డి గారు నాకు గుర్తు చేస్తూ ఉంటారు అదేవిధంగా ప్రజల ఆకాంక్ష నెరవేర్చంలో వైసీపీ ప్రభుత్వం ఈ ఫలమైంది కాబట్టి ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు తాను నిలబెట్టుకో జనాలు ఏ నమ్మకంతో అయితే మనకి ఓకేసారో వాళ్ళకి ఆ నమ్మకం పోగొట్టని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అదే నమ్మకాన్ని మీకు నేను ఎమ్మెల్యేగా ఇస్తున్నాను ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తాం కొవులు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంలో నడిపిస్తాం ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇది వరకు చెప్పేటే మేము వేరే అందుబాటులో అందంగా తర్వాత మీ సమస్యలు పరిస్థితి పరిష్కరించడానికి మేము ఎంతో మీకు దగ్గరగా ఉంటామని చెప్పి మీ ఆనపంచంగా ఎలా ఆశ్వర్చించారో మేము మీకు అలాగే వంట డాక్టర్ చెప్పి మీకు మానేస్తున్నాను అదే విధంగా మీ ఏరిటలో ముఖ్యంగా నా బిడ్డల ఒక పట్ట హామీ ఎలా అయితే సహకరించారు భారీ మెజారిటీలో పోవూరు నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎందుకు నందుకు మాతో నడిచిన ప్రతి అన్నదమ్ములకు అప్పజల్లకు యువతకు అందరికీ మరోసారి